హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను తుంగలో తొక్కడానికి చేస్తున్న డైవర్షన్ పాలిటిక్స్ రేవంత్ రెడ్డి. ఇది ఖచ్చితంగా తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ను పెంచేందుకు రామన్న చేసిన ప్రయత్నం. ఈ ఫార్ములా రేస్ అంటే తెలియని వెధవలు, సన్నాసులు, సవటలు ఆయన మీద కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. ఎన్ని చేసినా కూడా ఆయన బ్రాండ్కు, ఆయన ఇమేజ్ని దెబ్బతీసే ప్రయత్నాలు ఎన్ని చేసినా అవి బూడిద పాలైతే తప్ప ఏం కాదు. కేటీఆర్ అన్న ఆయనకున్న తెలివితోటి ఈ ఫార్ములా రేసుని తీసుకొచ్చిండు. అందాల భామల అందాల పోటీలు పెట్టిండు రేవంత్ రెడ్డి అనేటాయన. 200 కోట్లు పెట్టి ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చిండో చెప్పాలి. కేటీఆర్ అన్న 40 కోట్లతోటి ఈ ఫార్ములా నిర్వహిస్తే 700 కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చినాయి. తెలంగాణ రాష్ట్రానికి బ్రాండ్ ఇమేజ్ పెరిగింది. అసలు ఈ ఫార్ములా రేసు ఎక్కడ పెడతారు, ఏ విధంగా తీసుకురావాలని చిరు ప్రయత్నం అన్న చేసిండ్రా? తీసుకొచ్చిన దాన్ని పక్కకు తీసేసిండ్రు. అసలు ఏం తెలుసు ఎడ్డి సన్నాసులకు, ఎడ్డి గాడిదలకు? గాడిదకి ఏం తెలుసు భోగినీళ్ళ అందం అన్నట్టుగా ఉన్నది రేవంత్ పాలన.
సో ఇప్పుడు కంటిన్యూస్గా ఎంక్వైరీలు ఎందుకు చేస్తున్నారండి?
ఎందుకు చేస్తున్నారంటే కక్షపూరితంగా వ్యవహరిస్తూ. ఎందుకంటే కేసీఆర్ గారికి తెలంగాణ తెచ్చిన ఇమేజ్ ఉంది, రామన్నకు ఐటీలా మేటి అనే పేరున్నది, హరీష్ రావన్నకు కాళేశ్వరం ప్రాజెక్టులో ఏ విధంగా పనిచేసిండ్రో, ఏ విధంగా రైతుల కోసం పాటుపడ్డాడో ఆ విధమైన పేరున్నది. ఇప్పుడు ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా పాలన అని సంక్షేమ రాజ్యం తీసుకొస్తామని చెప్పేసి డైవర్షన్ పాలిటిక్స్ కోసమే ఇవన్నీ చేస్తున్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేక, తులం బంగారం ఇయ్యలేక, 2500 ఇయ్యలేక, స్కూటీలు ఇయ్యలేక, రైతు భరోసా ఇయ్యలేక, రైతు బీమాకు ప్రీమియం కట్టలేక, ఏమన్నంటే పైసలు లేవు పైసలు లేవు అంటున్నాడు సన్నాసి. దరిద్రుని చేతిలో ధనలక్ష్మిని పెట్టినా దరిద్ర దేవతగానే మారుతుంది. ఈ దరిద్రుడు ధనలక్ష్మిని పెట్టినా కూడా దాన్ని ఏ విధంగా యూజ్ చేసే తెలివి లేక ఈ సన్నాసి పాలన చేస్తున్నాడు.
సో ఇన్నాళ్ళు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకొస్తున్నారు, ఎట్లాంటి ఫండ్స్ అయినా జనరేట్ చేస్తున్నారు. ఈ 10 ఏళ్ళు అలాగే పాలించారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చి ఈ 2 ఏళ్లలో 3 ఏళ్లలో మా దగ్గర ఫండ్స్ అన్నీ అయిపోయాయి, గవర్నమెంట్ డబ్బులు అన్నీ అయిపోయాయి అంటున్నారు. దాని గురించి
అంటే ఏ విధంగా సంపదను సృష్టించాలి, ఏ విధంగా సంపదను ప్రజలకు పంచాలి అని తెలివి లేని సన్నాసులు ఈ విధంగానే చేస్తారు అనేది అందరికీ అర్థమైపోతుంది. రేవంత్ పాలన చూసిన తర్వాత భారతదేశంలో కాంగ్రెస్కు ఎవరన్నా ఓటేయాలంటే భయపడతారు. ఇప్పటికైనా ఆ రాహుల్ గాంధీ, ఆ ప్రియాంక గాంధీ, ఆ సోనియా గాంధీ కళ్ళు తెరిచి ఆ రేవంత్ను పక్కకు తొలిపియన్నట్టు తొలిపియాలి. లేకపోతే రేవంత్ రెడ్డే రేపో మాపో పార్టీలో నుంచి ఆయన పదవి పోగానే బీజేపీ పార్టీలో పోతాడు ఖాయం. ఎందుకంటే స్కూల్ నేను గిట్ల చేసిన, కాలేజీ గండ్ల చేసిన అని మొన్ననే మాట్లాడిండు. స్కూలు కాలేజీ మారుతూనే ఉంటాడని చెప్పకనే చెప్పిండు. ఊసర వెళ్ళి మారినట్టుగా ఆయన కోసం, ఆయన పదవుల కోసం ఏదైనా చేసే ఉన్న నాయకుడు రేవంత్ రెడ్డి అనేటోడు.